మొత్తం ఏడుగాడికి దుమ్ము లేపి దంచి కొడుతుండు డానీ.
చేపలు చల్లగా ఉన్నాం, కాళ్ళకేమో ముళ్ళు వేసుకుంటున్నాయి, బురదల కాళ్ళు దిగ పడుతున్నాయి.
ఏం షాట్ అబ్బా కారుతుందమ్మా, జిగిరి జింగాని అవుతుంది.
Hello guys, welcome to my channel Freestyle Fishers. ఈరోజు అయితే మన కొరమడల్ చికెన్కి వచ్చేసినాం. ఫుల్ వర్షం పడుతుంది, చూద్దాం ఎట్లా పడితే ఏందనేది. విజ్జుబాయ్ వచ్చేది ఉంది, కొంచెం లేట్ ఉంది, మధ్యలో జాయిన్ అవుతాడు. ఇదిగో మనం అయితే ఇగో ఈ ఫ్రాక్తో కొడుతున్నాము, చూడండి ఎట్లా పడితే ఏం సంగతి అనేది మీకు చూపిస్తా. ఓకేనా గాయస్, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో గాయస్, చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఒకటి పడిపోయింది మనకి, వర్షంలోనే కొడుతున్నాము. అబ్బో బాబా ఉరుకులాడుతుంది, అయ్యో. చలో చలో ఇగో చూడు చూడు చెప్పురా, ఓ రక్తాభిషేకం అవుతుంది. చలో
చూసిండ్రా గాయ్స్, కనిపించిందంటే కనపడి కళ మాట్లాడమని.
ఏదైనా నీకు చేప లెక్క కనిపిస్తలేదా రా? రే
చేపేనా?
చేపేనా? ఏ చేపరా ఇది?
నువ్వు పైకెత్తే చూసేది.
కొరమేను ఇంకేముంటది, కప్పగలని కొరమేను అంతేలే. చూసారుగా గాయస్, అగో చూసారుగా గాయస్, ఇగో మన లిప్ గ్రిప్పర్ అయితే మన విజయబాయ్ దగ్గర ఉంది, అందుకని మనం మామూలుగా తీసేస్తున్నాం.
ఆగో ఆగో, తీసుడు ఆలస్యం పోతా ఉంది. ఇక చూడండి దోస్తులు, మన ఏషం అయితే బుడిబుక్కలో లేకమైంది. సంకలు వేసుకొని పోతాం చేపలు. ఇదిగో అయితే ముంగడ పోయి ముంగడ పోయి కొడుతున్నాడు.
డానీ బాయ్ మొత్తం, మరి డానీ బాయ్ మొత్తం కొట్టేదే డానీ బాయ్. ఇరుకమైనట్టుంది నన్ను.
మొత్తం ఏడుకాడికి దుమ్ము లేపి దంచి కొడుతుండ్రు డానీ. ఇవాళ డానీ మొత్తం ఏడుకాడికి పచ్చడి పెట్టేసటే కొడుతుండ్రు. పచ్చడి పెట్టేసావా రాజు? ఇవాళ పచ్చడి పెట్టించడా కూర వండిపించడా తెలియదు కానీ అగో ఓ నాయన పడ్డలు దునపోతుండ్రా నాయనా. ఇక నాకు శాత కాదు. అగో నేను వేసిన కిలోమీటర్ అవతల పడుతుంది తప్ప కానీ చేపత్తలేదు.
దాదా ఉడికింది.
పో దగ్గర పోయి దగ్గర పోయినాక మాట్లాడుకుంటే వీడియో చూడు నాయనా.
డానీ బాయ్ కిటీలో కొట్టావు.
చూడండి ఫ్రెండ్స్, పడుతుంటే వర్షం వర్షం పడుతుంది.
వానల చేపలు పడుతుంటే ఆ థ్రిల్లే వేరు. ఇగో ఇట్లా అనాలి లెగ్ గ్రిప్పర్ దానికి వస్తున్నా వచ్చి ఇట్లా తీయాలి, ఇట్లా తీయాలి, ఇట్లా తీయాలి. ఇక మావాడు తీస్తుంది. ఓ ఏ సైజు ఏ సైజు రా నాయన, చేపలా లేకపోతే చింతాకురా రో.
జానీ బాయ్, డానీ బాయ్ ఒక్కొక్క కొర్రమేను 2 కేజీలు, కేజీన్నర, 3 కేజీలు ఉంది.
అంతేనా?
విజయం మొత్తం డానీ బాయ్.
ఫోన్ ఖరాబ్ అయితే నాయన.
ఫోన్ లా ఏం చేస్తాం మరి?
అక్కడ చూపించినావా?
వినిపిస్తున్నా.
వాళ్ళకు వాళ్ళకు చూపి నమ్ముర్రి, లైక్ కొట్టు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏదో అమ్మరి.
ఎంత చేసినా ఇది మీకోసమే, అంటే మా కోసం కూడా అనుకో. తినేయనిక మాకు, చూసి ఎంజాయ్ చేయనిక మీకు. ఎంజాయ్ విత్ గోంజ్లే. అబ్బో బాగా మింగింది పాప, గుద్దకేసుకుంది. మేము పడుతూనే ఉంటాం, మేము కొడుతాం, మీరు కొడుతూనే ఉంటారు. లైక్, షేర్, సబ్స్క్రైబ్.
నాకు
ఇగో ఇది లెక్క. ఈ లొట పీస్ కప్పకి ఏం పడతలేవు. ఇప్పుడు గుంజు పైకి. Very good. అదే లపక్మని దింకిందంటే దాని పని కథమే. మా ముంగడ తుపుక్కుమన్నదంటే దాని పని అయిపోయినట్టు.
Game start.
డానీ బాయ్ మళ్ళీ ఒకటి కొట్టండి ఫ్రెండ్స్. చూస్తారా ఫ్రెండ్స్, డానీ బాయ్ మళ్ళా ఒక విజయం సాధించండి.
అది చూడు అసలు ఎట్లుంది.
ఏమైంది ఇలా మొత్తం కాలభైరవుడే కొడుతుండు ముడక నాయిగా.
అన్నదిగా జాలి ఆడింది.
బలాల దేవుడికి ఛాన్సెస్ లేదు. లిప్ గ్రిప్పరు చూసి జాగ్రత్త నాయన. ఎంతసేపు నుంచి కొట్లాడుతున్నది ఇద్దరు.
దానికోసం ఒకటే కొడుతుంది అన్న.
వారేవా ఏం షాట్, అబ్బా కారుతుందమ్మా, జిగిరి జింగాని అవుతుంది.
దిష్టి తీసేసుకోవాలి రక్తంతో.
కాదని అమ్మ పోక రావాలి.
ఫ్రెండ్స్ నేను ఎంత దూరం రాలేను, మీరే పాలక.
Follow follow me follow me. అబ్బా నాయనా.
మనం కొట్టింది లెక్క కాదు, సంచిలో వేసిందే లెక్క.
అవి నోటికాడికి వచ్చినప్పుడు నోటికెళ్ళి బయట పడ్డట్టు. అయ్యో లక్కలకి దిక్కునైతే ఓ అమ్మ ఫోన్ నాయన లోపల తీసి మనకి.
డానీ బాయ్ మళ్ళీ ఒక విజయం సాధించండి.
ఏం రాజా ఇది?
విజయ్ భాయ్ కొడుతున్నాడు, పోయి మనం దొంగసాటుగా వేసి కొట్టేసినాం. ఇట్లా ఇట్లా మా కెమెరామెన్ వణుకుతున్నాడు చలికి.
మొత్తానికైతే విజయం అయితే సాధించాం నాయన. నమ్మక ద్రోహం చేసిండు డానీ.
మళ్ళా మళ్ళా మోసం చేద్దామని వచ్చినా ఈ లోపు కొట్టేసింది.
వెళ్ళ మళ్ళీ ఏదామని దెబ్బేద్దామని చూసిండు. ఓహో ఎక్కడ పోతున్నావే? ఎక్కువ నోరు దెబ్బ. ఓ తక్కువ కొన్ని ఉన్నాయి అవి. నోరు అప్పలు వచ్చింది బిడ్డ.
రైట్. నువ్వు అది మచ్చలు చూసారా? వీడియో తీరా.
రా నాయన సోకేమంటా. చేప.
మొత్తం పడుతున్నాయి.
తయారు కనిపిస్తుందా? పిల్లలే కనిపిస్తాయి.
తయారవబడుతుంది కండ అవబడట్లేదు కింద.
గాయస్ చేపనైతే కొట్టేసినాం అనుకో, చూడు అనుకో, సైజ్ అనుకో, దగ్గు కూడా వస్తుంది అనుకో. ఒరిజినల్ దగ్గు, లంచ్ దగ్గు కాదు ఇది. అమ్మ ఒరిజినల్ దగ్గు తగ్గిన అమ్మ చేసే పెద్ద పిత్తి కూడా వస్తుంది. దాన్ని మాత్రం వీడియో తీయకు నాయన.
డానీ బాయ్ మళ్ళీ ఒకటి విజయం సాధించండి.
అమ్మగారు ఒక్క దెబ్బకే పనుకుంది రాజా. అమ్మ చేపలు చల్లగా ఉన్నావు, కాళ్ళకేమో ముళ్ళు వేసుకుంటున్నాయి, బురదల కాళ్ళు దిగ పడుతున్నాయి.
అంటే కింద కింద కనిపిస్తుంది.
అబ్బా చూస్తారు వేసేసినలే.
ఏమంత దూరం. డానీ బాయ్ మళ్ళీ ఒకటి సాధించండి.
క్యా హై భాయ్, తప్పేసుకుంది దోస్తులు.
పట్టుకో జల్లి జల్లి జల్లి.
దుమ్ము దులిపేస్తాం. రూపాయలు పెట్టేస్తాం చేపని. ఇక తీసేద్దాం. అట్లా మెల్లగా వదిలేయాలి కదా. అమ్మో పట్టు పట్టు పట్టు.
డానీ బాయ్ మళ్ళీ ఒకటి విజయం సాధించండి.
గాయస్, ఇవాళ మన షికార్ అయితే అయిపోయింది. కొట్టి కొట్టి చేతులు వచ్చినాయి. ఆ చేపలన్నీ మోయలేక మా బాబాయిని పిలిస్తే వచ్చుడు వచ్చుడుతో నాకు ఆ చేపలన్నీ మూట కట్టుకొని బండ్లు వేసుకుని పత్త లేకుండా పోయినా మామ. మీరు గిట్లా వీడియో మొత్తం చూస్తుంటే ఎన్ని చేపలు పట్టినామా జర కామెంట్ సెక్షన్ లో చెప్పండి మామ. ఇంకా మరిన్ని వీడియోస్ తోటి మేము ముందుకు వస్తూనే ఉంటామమ్మా. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Freestyle fishers.